అందరికీ నమస్కారం అయితే ఇందాక నేను రోజా గారి ఒక వీడియో చూశాను అనమాట ఆవిడ కొన్ని రకాలైతే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు అవి ఏంటి అంటే ఆవిడ ఎక్కడి నుంచి మొదలుపెట్టారు అని అంటే తిరుపతిలో గోమాతలు చనిపోయిన దగ్గర నుంచి తిరుపతి లడ్డు దగ్గర నుంచి ఎక్కడెక్కడో ఏం మాట్లాడింది సో ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు రోజాక కలియుగ దైవము అయ్యని చెప్పేసి అంటున్నావు కదా తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అని తెలుసు అక్కడ ఉన్నట్టు అక్కడ ఉన్నటువంటిది విగ్రహం కాదు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర సంగతి మాకందరికి తెలుసు బహుశా నీకు తెలియకపో ఉండొచ్చు ఎందుకు అని అంటే నువ్వు నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎంతమందిని టికెట్ బ్లాక్ లో తీసుకొని దర్శనం చూపించావు సో ఎలా అడ్డదావలో కొన్ని లక్షల కోట్లు సంపాదించావు మాకు తెలుసు ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు కాబట్టి నిన్ను ఒక జీరో చేసి బయటికి తరగ నెట్టేశాడనమాట అర్హురాలు కాదు కాబట్టి సో ఈరోజు వచ్చి నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా గోమాతల గురించి ఎప్పుడైనా మాట్లాడేవా నువ్వు అసలు తిరుపతిలో గోవులు అనేటివి ఉన్నాయి ఒక్కసారైనా మనం సందర్శిద్దాం అని ఎప్పుడైనా అనుకున్నావా ఎంతసేపటికి వచ్చి ఆ బ్లాక్లో టికెట్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దర్శనానికి చూపించావు తప్పితే ఏ రోజైనా ఆ గోవులకి ఒక పిడికిడి మేత పెడదాము చూద్దాము అసలు అంటే ఎలా ఉంటుంది ఎప్పుడైనా ప్రస్తావం తీసుకొచ్చావా నువ్వు పోనీ మీ పార్టీలో ఉన్నప్పుడు మీ పదవుల్లో ఉన్నప్పుడు మీ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారా ఎందుకు ఏదైనా ఒక చిన్న విషయం జరగంగానే ఓ పొలేరు అంటూ గంగనద్దల బయటకు వచ్చేస్తావు నువ్వు ఎందుకు సింపతి కోసమా నువ్వు ఇలాంటి డ్రామాలు ఎన్నాడినా కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజలు అంత అమాయకులేం కాదు నేను ఎక్కడ కూర్చొని పెట్టాలో అక్కడ కూర్చొని పెడతారు ఓకే ఆల్రెడీ కూర్చొని పెట్టున్నారు నువ్వు మళ్ళీ ఇప్పుడు ఓవర్ బిల్డప్ వేసి ఏదో నేను ఇక్కడ మసిపోసి మారేడికాయ చూస్తాను ఏదో మాట్లాడేస్తాను అంటే అదంతా నమ్మే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పీపుల్ అసలుకి లేరనమాట మీ మాటలు అసలు నంబర్ కూడా సో ఇంకోటి ఏదో మాట్లాడుతున్నావు కలియుగ దైవం వెంకటేశ్వర్లు చూస్తున్నాడు అందుకే పవన్ కళ్యాణ్ గారికి రుచి చూపించారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా చూశారు అని చెప్పేసి అంటున్నారు నాకు ఒకటి అర్థం కాదు అంటే పవన్ కళ్యాణ్ గారికి చూపించారు అని అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం మన మార్కు శేఖర్ పవన్ కళ్యాణ్ గారి అబ్బాయికి అక్కడ చదువుకుంటున్నప్పుడు అక్కడ జరిగి ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నావు కదా నువ్వు అవునా అంటే పిల్లలు కూడా వదిలిపెట్టవా నువ్వు దానికి ఏది నీ నోటికి ఏది అనుసరించాల్సి వస్తే అది అనుసరించేస్తావా సరే ఓకే పవన్ కళ్యాణ్ గారు సరిగా లేరు కాబట్టి కొడుకు జరిగిందని అంటున్నావు సో అక్కడ చాలా మందికి జరిగి చాలా మంది ఇబ్బంది పడ్డారే పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఒక్కరికే జరగలేదా అక్కడ మరి వాళ్ళు ఏం చేశారు చెప్పు సమాధానం నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడు నువ్వు తిరిగి మళ్ళీ పదవిలోకి రావాలి ప్రజలకి సేవ చేయాలి అని ఒక దృక్పథం ఒక ఇది నీలో ఉంటే అది ఎలా సంపాదించుకోవాలి ప్రజల నుంచి ఆ యొక్క ఇదిని మనం ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఆలోచించు అంతేగాని అడ్డమైన మాట్లాడి మాట్లాడి ఎవరి మీద ఇది చేస్తే బాగుంటుందా ప్రభుత్వం మీద ఎలాంటి మాటలు మాట్లాడితే ఎలాంటి బురద చల్తే బాగుంటుందనే ఒక నేపథ్యంలో అయితే ఇలాంటి మాటలు మాట్లాడక నేను నిజంగా స్పష్టంగా నీకు తెలియజేస్తున్నాను సో ఇలాంటి మాటలు ఇంకొకసారి ఎప్పుడు మాట్లాడకు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏం జరిగిందని వెళ్ళు చూడు అక్కడ ఎందుకు గోవులు చనిపోయాయి సో ఏంటి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఒక ఏందో అంటారు కదా నన్ను ఏమంటారు నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ విధంగా చేయి ఈ విధంగా చేస్తే నువ్వు గెలవడానికి స్కోప్ ఉంటుందని తప్పితే ఎంతసేపటికి ఎంతో అభివృద్ధి పదంగా ముందుకెళ్ళిపోతున్న ప్రభుత్వం మీద ఇలాంటి కట్టుకథల మాటలు మాట్లాడి ఇది చేయాలి అనుకుంటే సో నీ నీ ఎప్పుడు నువ్వు అక్కడ గెలవడానికి కానీ నీ స్థాయిని ఎప్పుడు ఉనికిని కానీ నువ్వు మళ్ళీ తిరిగి ఏర్పరచుకోలేవు నేను చెప్తున్నా నీకు చాలా అనుభవం ఉంది సో ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా పనిచేసావు ఇప్పటికైనా సరే ఒక చిత్తశుద్ధిగా వ్యవహరించడం నేర్చుకో నోరుంది కదా అని చెప్పేసి ఎటు మాట్లాడితే అటు మాట్లాడబాకు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు చాలా సార్లు అన్నావు నువ్వు అంతకుముందు నువ్వు పదవిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్ గారికి లేదు అని ఇప్పుడు నేను చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఆయన ఖాళీ గోటి కూడా నువ్వు సరిపోవు ఓకే కాబట్టి ఇలాంటి పకోడి మాటలు మాట్లాడవాక ఓకేనా కావాలంటే పకోడి చేసుకుని తిని తప్పితే ఇలాంటి మాటలు మాట్లాడబాకు ఓకే ఇప్పుడు తింటావు కదా నువ్వు బాగా ఫుడ్ కదా నేను బాగా పొద్దున్నే ఓట్స్ తింటాను ఫ్రూట్స్ తింటాను కానీ దాని నిండా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను అంటావు కదా అది మంచిగా తిను పేతలు రొయ్యలు చేపలు ఇవన్నీ తిను ఇవి తినడానికి నువ్వు పుట్టినావు అందుకే నిన్ను పుట్టించాడు అంతేగాని నువ్వు ఆంధ్ర ప్రజల్ని ఏమో ఉద్ధరించడానికి ఏమి పుట్టలేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం ఇకనైనా మానేసి ఉన్ ఏది ఏదో అంటారు కదా కొంచెం ఉందాతనంగా రాజకీయం చేయడానికి నేర్చుకో మాట్లాడడానికి ట్రై చేయి ఉందాతనంగా ఓకే నాలాంటి చిన్నవాళ్లతో కూడా చెప్పించుకునే స్థాయికి దిగజారొద్దని ఈ వీడియో ద్వారా నీకు నేను చెబుతున్నా ఓకే సరే మరి రోజక్క ఇప్పటికి నేను చాలా ఎక్కువ మాటలు మాట్లాడేశాను ఇంతకన్నా ఎక్కువ మాటలు మాట్లాడితే బాగోదు ఓకేనా గుడ్ నైట్ అక్క హాయ్